చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా సల్లంగుండాలా సక్కాలా నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా అమ్మా నాన్నలే మనకు కనిపించే దేవుళ్ళు రేపటి దారులు చూపేబడులుండే టీచర్లు మౌనంగానే ఉంటూ పిడికిల్లెత్తాలా ఆకాశపు అంచుల్ని తాకి రావాలా నేలాదించాలా చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా అనుకున్నామని మనకేది ఉచితంగా రాదు పోరాటం చేయడము తప్పేమి కాదు చే కెరటల్లా తాగాలి పయనం చెరితల్లో నిలవాలి నీ అడుగుల పవనం నీ అడుగుల పవనం చదువుకోవాలా చదువుకోవాలా ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా ఓకే థ్యాంక్ యూ చదువుకోవాలా చదువుకోవాలా ఏదే గాని సాగిపోవాలా సాధించేయాలా సల్లంగు